కూరగాయల సాగులో పాత విధానాలు స్వస్తి చెప్పి ఓ రైతు కొత్త విధానాలతో ఇప్పుడున్న మార్కెట్కు అనుగుణంగా వస్తున్న టెక్నాలజీతో అందిపుచ్చుకుని సక్సెస్ సాధిస్తున్న ఓ రైతుపై city cable special story. Husnabad మండలం పందిళ్ల గ్రామానికి చెందిన మాణిక్యం రమేష్ అనే ఓ యువ రైతు రెండు ఎకరాల నేలలో బీరకాయ సాగు చేస్తూ అధిక దిగుబడి సాధిస్తున్నాడు. ఇతర రైతులకు ఆదర్శంగా ఆ యువ రైతు నిలుస్తున్నాడు. మాణిక్యం రమేష్ గతంలో వరి, మొక్కజొన్న, పత్తి పంటలు వేయగా ఈ పంటల్లో దిగుబడి రాక నష్టపోయామనే ఉద్దేశంతో టమాటో, మిర్చి, వంకాయ, సొరకాయ, బీర సాగు చేసేవాడు. ఈ కూరగాయల సాగులో ఎక్కువగా బీరకాయలకే అధిక లాభం రావడంతో మిగతా సాగు కంటే బీరకాయ సాగు ఎక్కువ చేస్తే అధిక లాభం వస్తుందనే ఉద్దేశంతో రెండున్నర ఎకరాలలో ఆధునిక విధానంతో బీరకాయ సాగును చేస్తున్నానని రమేష్ తెలిపాడు.
ఇది మెట్ట ప్రాంతము. ఇక్కడ మాకు ఎక్కువగా పత్తి, వరి పంటలే ఎక్కువ పండిస్తాము ఈ ఈ ఏరియాలో. ఓ, మాకు ఇదివరకు మొన్న పత్తి వేస్తే బాగా కాయ తొలుచు పురుగు బాగా వచ్చేసి మాకు పత్తి పంట అంతా నాశనం కావడం జరిగింది. అందుకోసం గత పత్తి గత సంవత్సరం పత్తి పంటను తీసేసి మధ్యలోనే కొన్ని కూరగాయలు సాగు చేపట్టడం జరిగింది ఒక రెండు ఎకరాల వరకు. అందులో ఏంటంటే మేము ఐదారు రకాల కూరగాయలు పెట్టినాము. అప్పుడు టమాటా, బెండ, బీరకాయ, సొరకాయ కూరగాయలు పండించినాము. అప్పుడు మేము సొరకాయ కానీ, బీరకాయ కానీ, కాకరకాయ తీగజాతి అన్ని నేల నేల మీద పండించినాము అన్నమాట. అప్పుడు పండిస్తే మాకు అవన్నిట్లో కూడా బీరకాయ మంచిగా అనిపించింది. ఎందుకంటే తక్కువ రోజుల్లో పంట చేతికి వస్తుంది, తక్కువ పంటకాలం ఉంటుంది. మొత్తం పంటకాలం వచ్చేసి ఇది మూడు నెలలు, తొంభై రోజుల పంట. అందుకనే ఉద్దేశం మనకు ఇటు మా సైడు వాటర్ తక్కువ ఉంటుంది కాబట్టి మేము తక్కువ కాలంలో పంట అయిపోతుంది కాబట్టి మేము బీరకాయని ఎంచుకోవడం జరిగింది.
ఈ బీరకాయ సాగు పందిరి విధానంతో బాగా సాగు వస్తుందని ఉద్దేశంతో కంకబద్దలు వేసి వాటికి వైర్ల ద్వారా పందిరి సాగు చేస్తున్నాడు. నీటిని వృధా చేయకుండా డ్రిప్ విధానంతో బీరకాయ సాగు చేస్తున్నామని అన్నారు. గ్రామంలో కోతుల బెడద ఎక్కువగా ఉండడం చేత సోలార్ పద్ధతిని కూడా వాడుతున్నామని తెలిపారు. ఈ సోలార్ విధానంతో పంట సాగుకు ఏ జంతువుల నుండి నష్టం జరగకుండా ఉపయోగపడుతుందని అన్నారు. ఈ బీర సాగు తక్కువ కాలంలో అధిక దిగుబడి ఇస్తుంది కాబట్టి ఈ పంటను ఎంచుకోవడం జరిగిందని రైతు తెలుపుతున్నారు. ఈ పందిరి విధానం సాగులో సుమారు ఐదు లక్షల వరకు ఖర్చొచ్చిందని రైతు రమేష్ అంటున్నారు.
సో దీనికి గాను మాకు అప్పుడు నేల మీద వేస్తే కాయ అనేది వంకర్లు పోతుంది, దిగుబడి తక్కువ వస్తుంది. అందుకే ఉద్దేశి దీనికి మేము పందిరి విధానం అయితే ఇంకా మంచి దిగుబడి, కాయ నాణ్యత మంచిగా ఉంటుంది కాబట్టి సో ఈసారి పందిరి విధానంలో ఎక్కువ మొత్తంలో సో ఇది రెండున్నర ఎకరాల విస్తీర్ణంలో ఈ పంటను వేయడం జరిగింది. దీనికి గాను మాకు ఐదు లక్షల పైచిలుకు మాకు ఖర్చు రావడం జరిగింది ఈసారి. ఎందుకంటే మాకు దీనికి ఈ విధంగా పందిరి విధానంలో వేయాలంటే మల్చింగ్ పేపర్ వేయాలి, డ్రిప్ అవసరం ఉంటుంది. డ్రిప్ అనేది మాకు సబ్సిడీ అనేది ఇప్పుడు ఇవ్వడం లేదు. సో దానికి మేము మా సొంత డబ్బులతోనే డ్రిప్ సౌకర్యం ఏర్పాటు చేసుకున్నాము. ఈ మల్చింగ్ విధానము, ఈ కంక బొంగులు అనేవి వీటన్నిటికి కలిపి మాకు ఒక ఐదు లక్షల వరకు ఖర్చు రావడం జరిగింది. మాకు ఇక్కడ కోతుల బెడద అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. మాకు గ్రామకి ఊరికి దగ్గరలో ఉండడం వలన దాని గురించి కూడా మేము సోలార్ ఫెన్సింగ్ అనేది కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో అది ఏర్పాటు చేసుకున్న తర్వాత మాకు కొంచెం పూతల బెడద అనేది కొంచెం తక్కువగా ఉంది.
కానీ ఈ సాగు ద్వారా బీరకాయ మంచి నాణ్యతగా ఖాతా వస్తుందని అంటున్నారు. ప్రభుత్వం నుంచి ఎలాంటి సబ్సిడీ లేకనే తన సొంత డబ్బులతోనే ఈ సాగు చేస్తున్నట్టు తెలిపారు. పందిరి విధానం సాగుతో అధిక దిగుబడి సాధించవచ్చని అందరి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఇలాంటి రైతులను ప్రభుత్వం కూడా ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
మేము ఫస్ట్ ఇదే ఫస్ట్ టమాటా పెట్టినాం, వంకాయ పెట్టినాం, సొరకాయ పెట్టినాం, బీరకాయ పెట్టినాం, కాకర పెట్టినాం. అన్నిటి చూసినాం కానీ కొంచెం వంకర టింకర వచ్చినాయి కాయలు. టమాటా బాగానే ఉన్నది. ఇక అన్నీ ఎందుకో ఎందుకు పన్నెండు రకాల పెట్టాలని ఒకటే ఆలోచన, గట్టి నిర్ణయం చేయించుకొని బీరకాయ పెడతాను. ఇక అది కొంచెం నష్టం అనిపించింది, ఎల్లింత తరుగు ఎండింత తరుగు. ఇక ఇది చూస్తే ఒకటే మొఖాన ఎట్లా పోతుందో తెలియదు కదా, ఇది ఒక రకం పంట, ఎట్లా చొప్పున ఎట్లా పోతుందో తెలియదు. ఇక భగవంతుని దయ. ఏనైతే ఇదైతే ఇప్పుడే ఏం లేదు కష్టం, మందు కొట్టుడు, ఇక తీగలు మీదికి పంపించుడు, మొక్కలు తీగలు చనిపోతాయని మందుగాన ఏం లేదు, కలుపు మొక్కలు దానిలో కలుసుడు దాని చాలా కష్టమైంది ఆడలతోటి. ఇక దీనిలో ఏం లేదు, నీళ్ళు పందిరేసినాం, డ్రిప్ వేసినాం, మందులే సేరు కొడితే కొడితే గడ్డి చనిపోతుంది.